Hello friends, welcome to Gruhini channel. నా పేరు లావణ్య. నేను ఈరోజు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న మొక్కలు చూపిద్దాం అనుకుంటున్నానండి. అసలు ఎన్ని మొక్కలో, చాలా అసలుకి చాలా పచ్చదనంగా మనీ ప్లాంట్ అయితే చాలా బాగా వచ్చింది. పెద్ద పెద్ద ఆకులతో ఎటువంటి ఎరువులు వేయకుండా చాలా పెద్దగా అసలుకి అందంగా వచ్చాయండి. ప్లాస్టిక్ ఆకుల వలె కనబడుతున్నాయి చూడండి. అసలుకి గోడకు పాకాయి మొత్తము. చాలా అందంగా ఉన్నాయి మొక్కలు. అసలు ఏం ఎరువులు వేస్తున్నావమ్మా అని అంటే నేను ఏమి వేయట్లేదు అనేసి అంటుందమ్మ. ఓన్లీ అమ్మ బావిలో ఉన్నటువంటి, మా చిన్నతనం నుండి ఒక బావి ఉంది, ఆ బావిలో ఉన్న నీళ్లు మాత్రమే పోస్తుంది. ఆ నీళ్లు తోడేసి పోస్తూ ఉంటుంది అంతే. అంతకు మించి ఏం పోయట్లేదు, ఏం ఎరువులు వేయట్లేదమ్మా అనేసి అని అంటుంది. ఎంత అందంగా ఉన్నాయంటే పెద్ద పెద్ద మొక్కలు. మాకు చిన్నతనం నుండి ఉన్న మొక్కలు కూడా ఉన్నాయండి, అలానే ఉన్నాయి. అసలుకి ఇంత పురుగు పట్టకుండా ఎంట్రన్స్లోనే మంచిగా కుండీలల్లో మొక్కలు పెట్టేసింది. పెద్దగా నూరు వరహాల చెట్టు గుబ్బురుగా వచ్చింది. దాని చుట్టూ కుండీలల్లో చక్కగా తులసి మొక్కలు, షో ప్లాంట్లు పోసింది. ఇదే బావి అండి. ఇందులో వాటరు ఎంత విటమిన్స్ ఉన్నాయో ఆ బావిలో ఉన్న వాటర్కి, అందుకే అంత చక్కగా అసలు చెట్లు మొక్కలు వస్తున్నాయి పచ్చదనంగా. అసలు ఎంత చక్కగా పూసాయంటే పువ్వులు కూడా చాలా బాగా పూసాయండి. చూడండి, గడ్డి గులాబీలు మంచి రంగు మెరూన్ కలర్ గులాబీ పూల వలె చాలా అందంగా ఉన్నాయి ఎంట్రన్స్లోనే. మందార, ఇది ఇది gold spot colour, light pink orange mix అయి ఉందండి. ఇది చెట్టు నిండా మొగ్గలు పూలు, చాలా పెద్దగా ఉంది చెట్టు. దాని మొదలు కూడా ఇంత లావుతోటి ఉంది. చాలా అందంగా ఉంది అసలుకి. చూస్తూనే అసలు మనము కడుపు నిండిపోతుంది, మనకు వేరే అన్నం అవసరం లేదు. అసలు చెట్లు చెట్లు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఈ మొక్కల్ని చూస్తే కడుపు నిండిపోతుంది అసలుకి. మనసు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది చూడగానే. చాలా పెద్దగా అయిపోయింది దాని మొదలు కూడా. చాలా సంవత్సరాల చెట్టు చూడండి ఎంత లావు ఉందో. ఇంత చిన్న చిన్న మొక్కలే అసలుకి పురుగు పట్టి ఖరాబ్ అవుతున్నాయి అసలుకి ఇండ్లల్లో మొక్కలు పెడితే. చూడండి, ఇది నూరు వరహాల చెట్టు. ఇటువైపు కొంచెం ప్లేస్ ఉన్నా ప్లేస్ ఉన్నంత వరకు మొక్కలు పెట్టేసి నింపేసింది. రోజు ఆ మొక్కల్ని క్లీన్ చేసుకుంటూ ఎండిపోయిన ఆకులు మా అమ్మ ఎండిన ఆకులు తీసేసుకుంటూ ఆ మొక్కల చుట్టూనే ఉంటుంది. విరజాజి, సన్నజాజి, ఎన్ని రకాలో అసలు. క్రోటాన్స్, క్రోటాన్ మొక్కలు అయితే చాలా ఉన్నాయండి. చూడండి ఇది ఎంత గుబ్బురుగా వచ్చిందో పచ్చగా.
కలర్ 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 పెట్టింది క్రోటాన్ మొక్కలు. చాలా అసలు కుండీయే కనిపించట్లేదు, అంత గుబురుగా ఉన్నాయి. రకరకాల మొక్కలు పెట్టింది. ఈ మనీ ప్లాంట్ అయితే చిన్న కుండీలో ఉందండి. ఆ కుండీలోనే ఇంత పెద్దగా పాకింది. దానికి మనం ఈ రోజులలో మందులు ఎరువులు వేయకుండా ఏ మొక్కలు రావట్లేదు. మొత్తం పాకిచ్చేసింది. చిన్న కుండీ స్టాండ్ మీద ఇలా పెట్టేసింది, దాంట్లో దాని నిండుగా వచ్చేసింది. ఇది చూడండి, ఇది ములగకాయలాగా ఉంది, దాని నిండా అసలుకి ఇది కూడా ఒక షో మొక్క, చక్కగా వచ్చింది ఇంత ఇంత బారుతోటి. మొత్తం ఆ రేకుల షెడ్డుకి మొత్తం పాకిచ్చేసింది మనీ ప్లాంట్ని. ఒక్కొక్క ఆకు ఎంత వెడల్పు ఉంది చూడండి. సాధారణంగా మనము ఏదైనా వేప చెట్టు కానీ మామిడి చెట్టు కానీ ఏదో ఒక మొక్క ఆధారం ఇస్తే మనీ ప్లాంట్ అనేది దాని రసాన్ని పీల్చుకొని పెద్ద పెద్ద ఆకులు వస్తాయి. అసలు ఎటువంటి ఆధారము లేదు దీనికి, అయినా కూడా చక్కగా గోడకు పట్టుకొని వేర్లు వచ్చేసింది. అంటే ఆ నూతిలో ఆ బావిలో ఉన్నటువంటి నీరులోనే అన్ని విటమిన్స్ ఉన్నాయండి. దానివల్లనే మొక్కలు చాలా పచ్చగా వచ్చేస్తున్నాయి. ఆ నీరులో ఉన్న పోషకాలే సరిపోతున్నాయి మొక్కలకి. ఇవైతే ములగ కాడల్లాగా భలే ఉన్నాయండి అసలుకి. దాని నిండుగా వచ్చేసాయి బారుగా. తెలియని వాళ్ళు చూస్తే ములక్కాయలు అనుకుంటారు. ఇది విరజాజి, సత్యనారాయణ చెట్టు అంటామండి మా సైడు. ఇవి మందార, పింక్ మందార, చిన్న చిన్న మొగ్గలతోటి పూస్తుంది కదా. ఈ బకెట్లో పెట్టింది దోస చెట్టు పూత వచ్చేసింది. పింకు నూరు వరహాల చెట్టు. ఇందులోనే ఎన్ని రకాల మొక్కలు. గులాబీ, ఇది మందార, ఎక్కడికో వెళ్ళిపోయింది వేప చెట్టు వలె పెద్దగా, అసలు కెమెరాకే అందట్లేదు. చక్కగా అసలు ప్రతి మండకి మొగ్గలే, చెట్టు నిండా మొగ్గలే ఉన్నాయి మందార మొగ్గలు. ఇవి విరజ సన్నజాజి అండి ఇది. దీని మొదలు చూడండి ఎంత లావుందో.
ఇది ఇది స్నేక్ ప్లాంట్ తెలుసు కదండి, ఎంత హైట్ పెరిగిందంటే అసలు ఒత్తుగా దాని నిండా గుబ్బురుగా వచ్చేసింది. కుండీ నిండా బ్యాలెన్స్ ఆగట్లేదని దానికి ఒక చెట్టుకి బ్యాలెన్స్ కట్టేసింది తాడుతోటమ్మ. ఎంత బారుతోటి వెళ్ళిపోయిందో. ఇట్లా ఫోటో తీద్దామంటే కూడా అది అందట్లేదు, ఇంత బారుతోటి ఉంది చూడండి. కుండి ఎక్కడో ఉంది, ఒక్కొక్క కాడ ఎంతో బారుగా వెళ్ళిపోయింది. స్నేక్ ప్లాంట్స్ ఇంత బారు ఉండడం నేను ఇదే ఫస్ట్ అండి చూడడం. పుదీనా చిన్న చిన్న కుండీలలో పెట్టేసింది, అన్ని కుండీలలో పచ్చగా గుబురుగా వచ్చేసింది పుదీనా, చాలా బాగా వచ్చింది చూడండి. ప్రతి ఒక్క కుండీల్లో పుదీనా పెట్టేసింది, ఎంత నిండుగా వచ్చిందో ఫ్రెష్గా. గులాబీ చెట్లు వాటిలో మళ్ళీ పుదీనా పెట్టేసింది వాటితో పాటు. ఇక మా అమ్మ చెట్లు అంటే మాకు చాలా ఇష్టం అండి. అది మా నాన్న కూడా అలానే మా చిన్నతనంలో చెట్లు అలానే పెంచేవారు. ఇప్పుడు మా నాన్న కొద్దిగా చేత కావట్లేదు, ఇప్పుడు మా అమ్మ చూసుకుంటుంది ఆ మొక్కలు. పెద్ద పెద్ద ఎక్కడ చూసినా కూడా మొక్కలు కనిపిస్తే తెచ్చి పెట్టేస్తుంది. ఎంత చక్కగా పెంచిందో ఇంట్లో మొక్కలు. Gruhini ఛానల్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.